అందరికీ నమస్తే. ఈ వీడియో ఏంటంటే, ఈ సంవత్సరం అయితే నేనైతే పండగ అయితే చేసుకోలేదండి, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల. అయితే మా బాబు వాళ్ళ స్కూల్లో ఐడియల్ విఘ్నేష్ అండి, అంటే కూరగాయలతో, అంటే ఎకో ఫ్రెండ్లీ అనమాట. ఎకో ఫ్రెండ్లీ గణేషుని పిల్లల చేత తయారు చేశారండి. సో ఇదంతా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. బుజ్జి బుజ్జి గణపయ్య అన్నట్టు ఉన్నారు గణనాథులైతే. సరే అనేసి నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ పండగ వస్తే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ. అయితే ఇది వచ్చేసి మేము లాస్ట్ ఇయర్ నేను చేసిన, అంటే మా ఇంట్లో చేసిన వినాయకుడి పూజ అండి. సో బుజ్జి గణపయ్యని పెట్టి పూజ చేశాను. సో లాస్ట్ ఇయర్ వీడియోని కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను. నా బాధ ఏంటంటే ఈ సంవత్సరం అయితే పండగ లేదు ఫ్రెండ్స్, కాకపోతే చాలా బాగానే సెలబ్రేట్ చేసుకున్నాననే చెప్పాలి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పిల్లలు అండ్ వాళ్ళ మేనమామ మొత్తం ఊర్లో కర్నూలులో గణేషులు గణనాథులు ఏ ఏ ఏరియాలో ఉన్నారో ఈ వీడియోలో అయితే మీ అందరికీ షేర్ చేస్తూ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి వెంకటరమణ కాలనీ వినాయకుడు అంట. సేమ్ తిరుపతిలో ఎలా అరేంజ్ ఉంటుందో 7 వాకిళ్ళు అలా. అండ్ ఇది వచ్చేసి మేము ఓన్గా చేపెట్టిన గణపయ్య. తర్వాత వెంకటరమణ కాలనీ లోపల గణనాథుణ్ణి ఈ విధంగా ఏర్పాటైతే చేశారంట అండి. అంటే తిరుపతిలో ఎలా అయితే మనకి దర్శనం స్వామి ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా సెట్టింగ్ అంట ఇది. సో చాలా చాలా బాగుందండి. మీతో పాటు నేను కూడా వీడియో రూపంలో అయితే చూస్తూ షేర్ చేస్తున్నాను. నేను ఏదైనా మిస్టేక్ మాట్లాడింటే క్షమించండి. ఈ వినాయకుడి పండగ వస్తే ముందు మొక్కుల వాడు మన గణనాథుడు కాబట్టి ఏదైనా సరే, ఏదైనా మనం అనుకునే పని అనేది, మనం చేసే పనిలో ఏది ఆటంకాలు లేకుండా అన్నీ నిర్విఘ్నంగా జరగాలి అనేదైతే నేనైతే అందరూ బాగుండాలి, వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలి అనేసి అయితే అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుంది అంటూ షేర్ చేస్తున్నాను, చూపిస్తున్నాను అనమాట. కర్నూలులో ఈ విధంగా ఏర్పాట్లు జరిగాయి. ఈ విధంగా అంటే కాలనీకి కాలనీకి గణనాథుల్ని అయితే ఏర్పాటు చేశారండి. అయితే ఏ కాలనీలో ఎలా ఎలా ఉన్నారు అనేది అయితే అందరికీ షేర్ చేస్తున్నాను. నేనైతే వెళ్ళలేదండి, మా బ్రదర్ అయితే షూట్ చేశాడండి. నా మొబైల్ తీసుకెళ్ళి అన్నీ నేను నీకు పంపిస్తాను, నువ్వు వాయిస్ ఓవర్ ఇచ్చేసేయి అనేసి. మీకు అర్థమయ్యే ఉంటుంది. మా పిల్లల్ని పిలుచుకొని మొత్తం ఊరు మొత్తం మెయిన్ మెయిన్ గణనాథుల్ని అందరినీ చూపించి దర్శనం చేసుకోమని చెప్పాడంట. సో ఇదే అండి బుజ్జి బుజ్జి గణపయ్యలు. అయితే ఒక చిన్న అంటే నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. ఈ గణనాథుడికి ఏ విధంగా అయితే మనం పూజలు చేస్తామో అదే విధంగా భక్తి శ్రద్ధలతో, అంటే భక్తి శ్రద్ధలతోనే నిమజ్జనం కూడా వినాయకుడి అంటే భక్తి పాటలతోనే మనం వినాయకుడిని నిమజ్జనం చేయాలి అనేది అయితే నేనైతే అనుకుంటున్నాను. నాకు తోచింది చెప్పానండి, ఎవరి ఇష్టం వాళ్ళది. తర్వాత చాలా చాలా వీడియోస్లో కూడా చూశానండి. ఏంటంటే వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు ఇష్టం వచ్చినట్లుగా నిమజ్జనం చేయకండి, మళ్ళీ అది ఒక ఇదే అవుతుంది అనేది అయితే నాకు అనిపించింది చెప్తున్నాను. ఎందుకంటే నేను ట్రావెల్ అయ్యి చూసేటప్పుడు చూస్తున్నాను అనమాట, వినాయకులని సరిగ్గా నిమజ్జనం చేయకుండా ఎక్కడక్కడ పడేసి వెళ్ళిపోతున్నారు. అలా చేయకండి. సో నేను ఏదైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ఈ వీడియో రూపంలో అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఎంత నిష్టగా మనం పూజ చేస్తామో అంతే నిష్టగా గణనాథుల్ని నిమజ్జనం కూడా అదే విధంగా చేయండి. సో కర్నూలులో వచ్చేసి అన్నీ షేర్ చేస్తూ, అంటే మెయిన్ మెయిన్వి అయితే తీసుకెళ్ళాడంట, మొత్తం కర్నూలు మొత్తం తిరగలేక టైం లేదనేసి అన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి వెంకటరమణ కాలనీ కమ్యూనిటీకి అంటే వీళ్ళే ఏర్పాటు చేస్తారంట. సో మమ్మల్ని తీయండి అని చెప్పారంట. అందుకని వాళ్ళని కూడా వీడియో రూపంలో అయితే మీ అందరికీ చూపిస్తున్నానండి. అసలు వినాయకుడి పండగ వస్తే మనకి అంతులేని ఆనందం అనే చెప్తారు, చాలామంది చేసుకుంటూ ఉంటారు. తర్వాత వినాయకుడిని మనం నిమజ్జనం చేసేటప్పుడు కూడా జాగ్రత్త అండి. నదులలో అట్లా వెళ్తూ ఉంటారు కదా, చిన్న పెద్ద పిల్లలు అందరూ జాగ్రత్తగా నిమజ్జనం చేయండి. జై జై గణేష, బాయ్ బాయ్ గణేష అండి. So bye.